పైన కొండ లక్ష్మీ ఇక్కడ వస్తున్నా లోపల.
దిగు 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 దిగు.
అటుముఖానైతే ఏం చేయ?
అదే
ఏదైనా చిన్న
బంద్ చేసినందుకు
ఆయన ఇక్కడ లేడు, అక్కడ నిలబడ్డాడు.
ఎవరు ప్రసాద్ తిరుగుతాను. ఎక్కువ అక్కడ.
ఛానల్ రిపోర్టర్లు ఉంటారు. మేము
ఇక పెద్దోళ్ళు అయితే మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు కానీ. ఓకేనా?
ఓకే.
ఏ అటు కాదు, ఇటు ఉండండి, ఇటు పెట్టు.
ఇక్కడ ఏదో పొగ వస్తుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇక్కడికి ఒక ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ పంపించడం జరిగింది. ఆ ఫైర్ ఇంజన్ రాగానే immediately with in no time మేము ఫైర్ని కంట్రోల్ చేయగలిగినాము. ఫైర్ ఇప్పుడు టోటలీ అండర్ కంట్రోల్ ఉంది. కొన్ని బ్యాగ్స్ కాలిపోయినట్టు సమాచారం ఉంది. ఆ కొన్ని ఎగ్జాక్ట్లీ నెంబర్ ఎంత ఉందో అది మనకు రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మొత్తం కంట్రోల్లో ఉంది. ఎలాంటి రైస్ మిల్ కానీ ఎలాంటి బిజినెస్ కానీ పద్ధతి ప్రకారం బిజినెస్ చేస్తే మంచిగా ఉంటుంది. ఏదైనా డీవియేషన్స్ వచ్చినా అది మేము సీరియస్గా తీసుకుంటాము, రూల్ ప్రకారం వెళ్తాము, దాంట్లో డౌటే లేదు. సో ఇక్కడ కూడా ఏం జరిగింది, ఎవరు ఫాల్ట్ జరిగింది, ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలో మేము ఖచ్చితంగా తీసుకుంటాము, దాంట్లో డౌట్ లేదు.
అంతే. దీన్ని ఆల్రెడీ వెలిగేసి కింద అన్నారు.
డ్యామేజ్ అసెస్మెంట్ కానీ అవన్నీ రేపు తెలుస్తాయి. ఒకసారి వచ్చిన తర్వాత మనం ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏముంటుంది అప్పుడు. టూ మంత్స్ నుంచి అయితే సీజ్ చేయలేదు. ఎస్, అక్కడ కొంచెం స్టాక్ వైలేషన్స్ ఉన్నాయి చాలా వరకు. ఒకసారి హైదరాబాద్ నుంచి టీం వచ్చినప్పుడు ఇక్కడ చాలా వైలేషన్స్ ఫైండ్ చేసినారు. అప్పుడు కొంచెం ఎంక్వైరీ జరిగింది. తర్వాత మళ్ళీ ఇంకొక రేట్ చేసినారు. ఆ రేట్ చేసినప్పుడు కూడా మళ్ళీ వైలేషన్స్ జరిగినాయి. సో యాక్చువల్గా ఏమైందో ఆ కేస్ ఆల్రెడీ అండర్ ప్రోగ్రెస్ ఉంది, కేస్ నడుస్తుంది. సో ఆ కేస్ అవుట్కమ్ అయితే కేస్ అవుట్కమ్ ఉంటుంది. ఇక్కడున్న గవర్నమెంట్ స్టాక్ ఉంది, ఆ గవర్నమెంట్ స్టాక్కి ఏమైనా నష్టం జరిగితే we will seek for how to compensate that. కానీ ఆల్ రైస్ మిల్లర్స్కి కొన్ని నార్మ్స్ ఉంటాయి. అంటే మనం గవర్నమెంట్ ప్యాడీ ఇచ్చినప్పుడు అది గవర్నమెంట్ ప్రాపర్టీ, అది ప్రాసెస్ చేసి లెక్క ప్రకారంగా ప్రాసెస్ చేసి ప్రతిసారి వాళ్ళు రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ప్లస్ ఆ గవర్నమెంట్ ప్రాపర్టీ ఏముంటుందో దాన్ని ప్రాసెస్ చేసి మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ రెస్పాన్సిబిలిటీలో డీవియేట్ అయితే అదొక కేసు అవుతుంది. అదే కేసు ఈ రైస్ మిల్ మీద కూడా నడుస్తుంది. సో కేసు హియరింగ్ జరుగుతుంది, దాని తర్వాత దాని యాక్షన్.